Hi friends, welcome to I V L Academy. ఈరోజు మనం సిఈఎఫ్ఆర్ అంటే ఏంటో, దాని గురించి మనకు ఇంగ్లీష్కి ఎలా కనెక్ట్ అయిందో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా Common European Framework of Reference for Language చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇంగ్లీష్ నేర్చుకునే వాళ్ళకు. ఇందులో ఆరు స్కేల్స్ ఉంటాయి. మనం ఏ లెవెల్లో ఉన్నామో తెలుసుకోవాలంటే మనకు ఆన్లైన్ టెస్ట్లు ఉంటాయి. దాని ద్వారా మనం చెక్ చేసుకోవచ్చు ఎక్కడ ఉన్నామో, అంటే మనం ఏ లెవెల్లో ఉన్నామో. సాధారణంగా ఎన్ని ఉంటాయి? A one, A two, B one, B two, C one, C two. చాలా మందికి తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ముందుగా ఏ వన్ అంటే బిగినర్, అంటే చాలా అంటే చాలా వెరీ ఫస్ట్, అంటే ఇప్పుడే పుట్టిన వాళ్ళు ఇంగ్లీష్లో, అంటే మనకి ఏమీ తెలియదు, వెరీ బేసిక్ అనే దాన్ని బిగినర్ అంటారు. మినిమం ఏడు వందల పదాలు తెలిసి ఉండాలి బిగినర్గా ఉండడానికి. సెవెన్ హండ్రెడ్ వర్డ్స్, ఏడు వందల పదాలు తెలిసి ఉంటే దాన్ని బిగినర్ అంటారు. మన మనకు ఇందులో ఏమీ తెలియదు. ఏమీ తెలియదు అంటే చాలా అంటే చాలా బేసిక్. చూడండి, దీనిలో హండ్రెడ్ అవర్స్ వర్క్ చేయాలి. అంటే మనం ఏ వన్ అని ప్రూవ్ చేసుకోవాలి. మనకంటే సెవెన్ హండ్రెడ్ పదాలు తెలిసి ఉండాలంటే హండ్రెడ్ అవర్స్ వర్క్ చేయాలి. గుర్తుపెట్టుకోండి. చాలా మంది అడుగుతున్నారు, నేను ఎంత టైం నేర్చుకుంటే ఇంగ్లీష్ బాగా మాట్లాడతానని చాలా మంది అడుగుతున్నారు. మినిమం మీరు హండ్రెడ్ అవర్స్ వర్క్ చేస్తే మీరు ఏ వన్లో ఉన్నట్టు, అంటే ఫస్ట్ స్టేజ్, వెరీ ఫస్ట్. అలాగే ఏ టూ అంటే ప్రీ ఇంటర్మీడియట్ స్టేజ్. చూడండి, ఇందులో పదిహేను వందల పదాలు తెలిసి ఉండాలి. అంటే మినిమంగా మాట్లాడుతుంటారు చిన్న చిన్న పదాలు. May I go, may come in, I need some food, I need some water, అంటే అంటే చిన్న చిన్న వాక్యాలు తెలిసి ఉంటాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ వర్డ్స్ తెలిసి ఉండాలి. చూడండి, ఈ స్టేజ్ మనం చేరుకోవాలంటే వన్ ఎయిటీ అవర్స్ నుంచి టూ హండ్రెడ్ అవర్స్ మనం వర్క్ చేయాలి. నూట ఎనభై నుంచి రెండు వందల గంటలు పని చేస్తే, అంటే కష్టపడితే మనం ఈ స్టేజ్లోకి వస్తుంది. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఈ ఆరు స్టేజెస్ అంతర్జాతీయ మార్గదర్శకాలను అనుసరించి రూపొందించబడినవి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇది మామూలు వ్యక్తులు రూపొందించింది కాదు. చూడండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ పదాలు తెలిసి ఉండాలి. అలాగే వన్ నూట ఎనభై నుంచి రెండు వందల గంటలు వర్క్ చేస్తే మనం ప్రీ ఇంటర్మీడియట్ స్టేజ్లో ఉన్నట్టు. అలాగే చూడండి, ఇంటర్మీడియట్ అంటే మధ్యస్థంగా మనం ఉన్నట్టు. అంటే చూడండి, దాన్ని బి వన్ అని అంటారు. Two thousand five hundred words తెలిసి ఉండాలి. రెండు వేల ఐదు వందల పదాలు తెలిసి ఉంటే మనం మధ్యస్థంగా ఇంగ్లీష్లో ఉన్నట్టు. మనం కొంచెంగా కొంచెం కొంచెంగా మాట్లాడడానికి ప్రయత్నిస్తాము.
అలాగే చూడండి, త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ అవర్స్ నుంచి ఫోర్ హండ్రెడ్ అంటే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గంటలు పనిచేస్తే మీరు టెస్ట్ చేసుకోండి. అంటే ప్యూర్గా కేటాయించండి. రోజుకు ఒక గంట మీరు కేటాయిస్తే మీ సమయాన్ని బట్టి చూడండి, హండ్రెడ్ డేస్ అంటే త్రీ మంత్స్కి రోజు ఒక గంట కేటాయిస్తే మీరు ఎక్కడ ఉంటారు, మీ స్టేజ్ని చెక్ చేసుకోండి, మీ టైం టేబుల్ చెక్ చేసుకోండి, మీరు ఎక్కడున్నారో టెస్ట్ చేసుకోండి. ఇంటర్మీడియట్ రెండు వేల ఐదు వందల పదాలు, అలాగే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గంటలు, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అలాగే చూడండి, బీ టూ అనేది అప్పర్ ఇంటర్మీడియట్, అంటే మనం కొంచెం మాట్లాడుతూ ఉంటాం, మాట్లాడే విధానం పెరుగుతూ ఉంటుంది. నాలుగు వేల పదాలు తెలిసి ఉండాలి. మీరు టెస్ట్ చేసుకోండి మీకు ఎన్ని పదాలు తెలుసున్నాయో. చూడండి, మనం చిన్న చిన్న పదాలు కూడా పదాల్లోకే కన్సిడర్ అవుతుంది. ఐ నేను, వి మేము, యు మీరు, ఇవి కూడా పదాలే. అంతే తప్ప ఐ అంటే చిన్నది ఒక పదం, ఇది ఎందుకు పదం అవుతుంది, పెద్ద పెద్ద పదాలే, కష్టమైన పదాలే వొకాబులరీ అనుకోవడం చాలా పొరపాటు. నాలుగు వేల పదాలు తెలుసుంటే మీరు బీ టూ స్టేజ్లో ఉన్నట్టు, అంటే అప్పర్ ఇంటర్మీడియట్ స్టేజ్లో ఉన్నట్టు. దానికి ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ అవర్స్ వర్క్ చేయాలి. ఐదు వందల నుంచి ఆరు వందల గంటలు పని చేస్తే మీరు ఈ స్టేజ్లో ఉన్నట్టు. అలాగే చూడండి, సి వన్ అంటే అడ్వాన్స్డ్ స్టేజ్, అంటే మీరు బాగా మాట్లాడగలుగుతున్నారు, మీ కన్వర్జేషన్ చేయగలుగుతున్నారు. ఎన్ని పదాలు తెలిసి ఉండాలి? ఎనిమిది వేల పదాలు తెలిసి ఉండాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఎనిమిది వేల పదాలు తెలుసుంటే you can start conversations with any one. అంటే చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎనిమిది వేల పదాలు తెలిసి ఉండాలి. అలాగే సెవెన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ అవర్స్ వర్క్ చేయాలి. ఏడు వందల నుంచి ఎనిమిది వందల గంటలు పనిచేస్తే మీరు అడ్వాన్స్ స్టేజ్లోకి వెళ్తారు. ప్రతిరోజు రెండు గంటలు పనిచేస్తే సంవత్సరానికి around seven hundred plus hours చేరుకుంటాం. కాబట్టి మనం ప్రతిరోజు రెండు గంటలు కేటాయిస్తే మూడు వందల అరవై ఐదు రోజులు కలిపి చేస్తే మనం అడ్వాన్స్ స్టేజ్లోకి వెళ్తాం. అంటే అది అంత ఈజీ అని నేను చెప్పను. మీకు అంత డెడికేషన్, అంత కమిట్మెంట్, నిబద్ధత, అంకిత భావం ఉంటే తప్పకుండా మీరు పని చేస్తారు. లాస్ట్ వన్ సి టూ అంటే ఇది మాస్టరీ, అంటే పాండిత్యం, అంటే ఇంగ్లీష్లో పండితుడు. ఇంకా దానికి no more top level. Mountains అంటే పీక్స్, అతను ఇంకా ఆల్మోస్ట్ లైక్ నేటివ్, అంటే బ్రిటిష్ లాంగ్వేజ్ ఇది. యాక్చువల్గా ఇంగ్లీష్ అనేది బ్రిటిష్ ఫారిన్ లాంగ్వేజ్ కాబట్టి మనం అంత లెవెల్లో ఉన్నట్టు. దాన్ని మనకు పదహారు వేల పదాలు తెలిసి ఉండాలి. అంటే మనం జనరల్గా పదాలన్నీ ఎలా చెప్పగలుగుతున్నామో మనకి బై హార్ట్ నోటికి వచ్చేలా ఉండాలి అవి, అప్పుడు మాత్రమే మనకు తెలిసినట్టు.
అంటే మనం ఒకసారి విని విడిచిపెడితే దాన్ని పదాలు అనరు. మనం చిన్న చిన్న పదాలు మనం ఎలా మాట్లాడగలుగుతున్నామో అలా పదహారు వేల పదాలు తెలుసుంటే మీరు ఈక్వల్ టు పండితులు, అంటే పాండిత్యం స్టేజ్లో ఉన్నట్టు. దానికి వెయ్యి నుంచి పన్నెండు వందల గంటలు పనిచేయాలి. మీరు టెస్ట్ చేసుకోండి. మీరు ఒక్క టూ ఇయర్స్ మీవి కాదు అనుకుంటే తప్పకుండా మీరు మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటారు. ఎక్కడో ఇన్స్టిట్యూట్లో చేరి గంటలు గంటలు టైం వేస్ట్ చేసుకొని వేల రూపాయల మనీ వేస్ట్ చేసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడలేరు. ఇవి అన్నీ ఆన్లైన్లో టెస్ట్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడ ఉన్నారో, మీరు ఏ స్టేజ్లో ఉన్నారో. మీరు అఫీషియల్గా ఐలెట్స్ అనే ఎంట్రన్స్ టెస్ట్ కూడా ఉంటుంది. మీరు అందులో మంచి మార్క్స్ వస్తే మీకు సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. చూడండి, మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకొని మీ సమయాన్ని ఎక్కడ ఎంత కేటాయిస్తున్నారో చెక్ చేసుకొని మీరు ఎక్కడున్నారో టెస్ట్ చేసుకోండి. Test yourself where you are. మీరు ఎక్కడున్నారో మీరే తెలుసుకోండి. All the very best. మీ అందరికీ ఆల్ the very best. మీ అందరి వెనుక నేను ఉంటానని మీ అందరికీ యూట్యూబ్ ముఖంగా తెలియచేసుకోవడం జరుగుతుంది. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా మీరు నాకు మెయిల్ చేయండి. మీ కాంటాక్ట్ నంబర్ తెలియచేస్తూ నేను తప్పకుండా మీకు నేను పర్సనల్గా కాల్ చేసి మీకు సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank.